వెల్కమ్ టు అవర్ ఛానల్ నరాల మేంత ప్రాబ్లం అండి చాలామందికి తెలుసు బట్ ఏంటంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి సో ఈ లక్షణాలు ఉంటే కంపల్సరీ నరాల మనకు ఉన్నట్టేనా విషయాలను తెలియండి అంత పాటు ఉన్నారు సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ చైతన్ రాజు గారు సో సార్ విషయాలని తెలుసు నమస్తే సార్ నమస్తే సార్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి సార్ అంటే రెగ్యులర్గా అప్పుడప్పుడు అంటే రోజుకి ఒక నాలుగైదు సార్లు ఒక ఆరు సార్లు ఏడు సార్లు తిరుగుతున్నాయి బట్ నేను చెక్ చెకప్ చేయించుకుంటే అన్నీ నార్మల్గా ఉన్నాయి బట్ డాక్టర్ ఏమో మీకు నరాల మెంత ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అంటూ ఉన్నారు నిజంగా కళ్ళు తిరిగి ఇట్లా కళ్ళు తిరిగి రెగ్యులర్గా రెకరెంట్గా తిరుగుతూ ఉంటే నరాల మెంత ప్రాబ్లం ఉన్నట్టేనా ఈ ప్రాబ్లంకి డాక్టర్ సజెషన్ చేసింది ఏంటంటే నెక్ కలర్ పెట్టుకోండి సో కొంచెం కళ్ళు తిరగడం ఆగుతుంది మీకు నార్మల్ అవుతారు అని చెప్పేసి అన్నారు నిజంగా అది పెట్టుకుంటే బయటపడతాము ఒక పేషెంట్ మన దగ్గర వస్తే నేను ఒక ప్రశ్న పేషెంట్ సార్ నా కళ్ళు తిరుగుతున్నాయి అనేసి చెప్పి అయితే నేను ఒకటి అడిగినా అయితే సార్ ఇది పిచ్చి పిచ్చి క్వశ్చన్లు ఎందుకు అడుగుతారు అనేసి అది పిచ్చి క్వశ్చన్ అది పిచ్చి క్వశ్చన్ ఏమడిగినా తెలుసా మీకు ఓకే మీకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది కదా ఓకే ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు సార్ నీరసంగా ఉండే కళ్ళు తిరుగుతాయి కదా ఆ కానీ నేను అది నీరసం దేని వల్ల వస్తుంది అని అర్థం చేసుకోవడానికి ఈ క్వశ్చన్ అడిగినా మనం ఓకే ఏమనేసి అడిగినాం ఇప్పుడు మీరు ఈ రూమ్ లో మీది రూమ్ లో కూర్చుంటే మీకు కళ్ళు తిరుగుతున్నాయి అంటే ఓకే మీకు తల తిరిగినట్టు అనిపిస్తుందా లేదంటే రూమ్ తిరిగినట్టు అనిపిస్తుందా రూమే తిరిగినట్టు అనిపిస్తుంది సార్ రూమ్ ఏ తిరిగినట్టు అనిపిస్తుంది అనేసి మీకు చెప్పారు కదా ఆ పేషెంట్ కి ఏం అనుకున్నారంటే ఏంది పిచ్చి క్వశ్చన్ సార్ అనేసి ఓకే అయితే ఏంటంటే మీకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది అనుకోండి మీకు డిహైడ్రేషన్ కూడా ఉండొచ్చు ఓకే మళ్ళా నిద్ర చక్కగా లేకపోతే కూడా అవ్వచ్చు ఓకే కానీ రూమ్ తిరిగినట్టు అవుతుంది అనుకోండి ఓకే రూమ్ తిరుగుతుంది అంటే ఏంటంటే మీకు వర్టిగో ప్రాబ్లం ఉంటుంది వర్టిగో ఎప్పుడైతుంది నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఉంటే అవుతుంది ఎందుకు సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు సర్వైకల్ స్పాండిలోసిస్ అయితే కళ్ళు తిరుగుడు ఎట్లా రూమ్ తిరిగినట్ట అట్లా అవుతుంది మళ్ళా ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి ఈఎన్టి ప్రాబ్లం కూడా ఓకే అప్పుడు కూడా అవుతుంది అంటారు మళ్ళా ఇంకోటి మళ్ళా ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా అవుతుంది పేషెంట్ కి కూడా ఇట్లా అవుతుండే సరే మళ్ళా ఇంకోటి ఏముండే తెలుసా చేతులు తిమ్మిర్లు ఎవర్ అయినా నాకు ఛాయ్ ఇస్తే నేను పట్టుకోవడానికి కూడా భయపడుతున్నా అంటే చెయ్యి ఆటోమేటిక్ వణుకుతా ఉంటుంది అంటే ఇట్లా ఇట్లా షేకింగ్ అవుతుంది చెయ్యి పడిపోతుంది అంటే బలం ఉంటలేదు ఓకే ఇప్పుడు మనం హ్యాండ్ హ్యాండ్ షేక్ అంటే ఇట్లా గట్టిగా ఇస్తాం కదా హ్యాండ్ షేక్ కూడా ఇవ్వడానికి కొందరికి ఎట్లా అవుతుంది అంటే బలం ఉండదు ఇట్లా గట్టి పట్టుకోలేదు అయితే చాయ్ కప్పు కూడా పట్టుకుంటే జారి పడిపోతుంది అనేసి భయం ఓకే ఇట్లా అవుతుంది మళ్ళా బండి నడుతున్నాను అనుకో స్కూటర్ స్కూటర్ నడుస్తుంటే కూడా ఆ యాక్సిలేటర్ తిప్పడానికి శక్తి ఉండలేదు మొత్తం లాగుతుంది ఇడికెళ్ళి ఇంటి వరకు ఇక్కడ స్టార్ట్ అయ్యి మొత్తం లాగుతుంది అయితే ఏంది అంటే ఈ పేషెంట్ కి ఉండేది సర్వైకల్ రీజన్ లో డీజనరేటివ్ చేంజెస్ ఉండేవి డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అనేసి అంటారు ఇప్పుడు దీనికి నరాలకి ఏం మనం అనేసి మీరు అంటారు స్పైనల్ కార్డ్ ఉంటుంది కదా అది మెయిన్ నరం బాడీకి ఓకే స్పైనల్ కార్డ్ మెయిన్ నరం ఎందుకు అవుతుంది సార్ స్పైనల్ కార్డ్ మెయిన్ నరం ఎందుకు అవుతుంది అంటే మొత్తం నరాలు సిగ్నల్ పంపిస్తాయి సిగ్నల్ తీసుకుపోతాయి కదా ఎస్ సిగ్నల్ పంపించడం ఏంది చేయలేపు చేయబెట్టు అది సిగ్నల్ తీసుకపోవడం కూడా ఉండాలి ఎట్లా సెన్సరీ నర్వ్స్ చెప్తారు తింటారా మీరు ఒకవేళ మీరు గులాబ్ జామ్ ఓకే మీకు

దాని మీద ఉన్న నరాలు కరెక్ట్ గా పనిచేయాలి ఓకే అయితే ఇప్పుడు ఏంది సిగ్నల్ రావాలి పోవాలి ఓకే ఇప్పుడు ఈడ మెడలో ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంటుంది కదా ఇది డైరెక్ట్ బ్రెయిన్ కి అటాచ్ ఉంటుంది ఓకే బ్రెయిన్ కి అటాచ్ ఉంది అయితే మొత్తం నరాలు ఏదైతే ఈనికిది మొత్తం చేతులకు పోతాయి నడుములకు వెళ్ళి కాళ్ళకు పోతాయి ఇది సిగ్నల్ పోయి స్పైనల్ కార్డ్ ఇచ్చే మళ్ళా బ్రెయిన్ కి పోతుంది అంటే స్పైనల్ కార్డ్ ని సపోర్ట్ చేసుకొని నరాలు ఉంటాయి అంటారు ఆ సపోర్ట్ ఇస్ స్పైనల్ కార్డే

కొన్ని స్కిన్ అది పెట్టుకుంటామా బ్యాక్ అవర్ ఎందుకు కింద పడిపోతే ఏదో బాధ అని అనిపియం ఉంటది అయితే అందుకే అట్లా దానికి కూడా బ్యాక్ అవర్ అనుకోండి ఓకే అలా దానికి అది బొక్కలు ఇప్పుడు ఈ బొక్కల్లో రోగం వచ్చింది ఓకే బొక్కల్లో రోగం రావడం వల్ల ఏదైతే ఇంటర్ పార్టిక్యులర్ డిస్క్ ఉంటాయి అంటే ఒక మెత్త ఉంట మెత్త ఉంటది అట్లా ఒక బొక్కకి ఇంకో బొక్క మధ్యలో ఓకే ఎందుకు ఈ బొక్క ఈ బొక్క రుద్దుకోదు ఓకే అయితే అట్లా ఉండేసరికి ఏమైతే డీజనరేటివ్ డిస్క్ అయింది ఇప్పుడు డిస్క్ లో కూడా డీజనరేటివ్ చేంజెస్ ఉన్నాయి బొక్కల్లో కూడా ఆస్టి ఆర్థరైటిస్ ఉంది ఆ బొక్కలు ఒక్కొక్కసారి జరిగిపోతాయి జరిగిపోతే స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ ఓకే స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ పడితే అది పిసికిపోవడం అవుతుంది అప్పుడు ఏమైతది కరెంట్ చక్కగా పాస్ అవుతుందా ఇప్పుడు ఎవరు హీరో విలన్ ఉన్నాడు హీరో గొంతు పట్టుకున్నాడు హీరో గాలి తీసుకోవడం కదా మళ్ళీ ఏం చేస్తాడు పూజ చేస్తాం ఎస్ అవునా కదా అట్లనే ఏంటి అంటే ఇప్పుడు స్పైనల్ పరపతి గొత్తూ పట్టుంది ఇలా ఓకే ఇప్పుడు దాన్ని మళ్ళా సకాలం చేయాలి అయితే అది చేస్తే మళ్ళీ చక్కటి తగ్గడం తిండిల్లు తగ్గడం ఇవన్నీ అవుతాయి అర్థమైందమే కాదు మెస్ దానికోసం మనం మందులు ఇస్తాము మంచి కోమ్ డేవిడి కూడా చెప్తాం ఎలాంటి అంటే ఎలాంటి మందులు ఉండే సరే ఇట్లాంటి ప్రాబ్లంకి హోమియోపతిలో ఒక మంచి మందు పేరు చెప్తాం ఆ మందు నరాల పైన పనిచేస్తుంది బొక్కల పైన కూడా పనిచేస్తుంది ఆ మందు పేరు వచ్చేసి నాట్రమ్ మ్యూర్ నాట్రమ్ మ్యూర్ మ్యూర్ సో దేంతో దేంతో తయారు చేస్తారు సార్ ఈ పందిరి మీకు మీరు డైలీ ఇది మీ వంట చూస్తారు వంట గదిలోనే ఉంటది వంట గదిలోనే ఓకే ఇంకా ఓన్లీ ఇండియాలోనే కాదు మొత్తం లోకంలో ఉన్న ప్రతి ఇంట్లో వంత గదిలో ఉండేది నేను చెప్తున్నా నరాల బలహీనతకి మంచిగా పని చేస్తుందని మీ ప్రకారం ఏంటి ఒక వేగ్ గెస్ కొట్టండి మీరు నాకు తెలిసి సినామిన్ కానీ లవంగం కానీ ఇట్లాంటివి అనుకుంటున్నాను వంట గదిలో ఇవి అంటే వంట గదిలో ఉంటాయి కంపల్సరీ కానీ ఇవి అన్ని లేకపోతే కూడా ఇది లేకపోతే మన వంట నడవదు అట్లాంటిది అడుగుతున్నా నేను అది ఉంటే అది దానితోటి మేము తయారు చేసిన హోమియపతిరా నందు అండ్ అది నరాల బలమైన చాలా మంచిగా పని చేస్తుంది ఆనే కదా ఆనే లేకపోతే మనం కూర ఉండవచ్చు కదా ఓకే ఒకటి చెప్పండి ఇది లేకపోతే అడగదు తిని పోదు ఇది ప్రతి ఒక్కడు ఉప్పు సార్ ఉప్పు ఉప్పే ఓకే ఉప్పు ఏది సాల్ట్ ఓకే నాట్రమ్ మ్యూర్ దాంతోటి తయారు చేస్తారు ఉప్పు తోటి ఏం తగ్గుతుంది అనేసి ఎవరైనా అనుకోవచ్చు కదా కానీ మా గురువు గారు డాక్టర్ శామ్యుల్ హెర్మాన్ అని ఉండే హోమియోపతి రచయిత ఆయన ఓకే నిర్మాత రచయిత మొత్తం ఆయననే ఓకే ఆయన ఉప్పులకెళ్ళి మెడిసినల్ ప్రాపర్టీస్ తీసి ఒక మందు తయారు చేసి ఓకే ఇది నరాల పైన మంచిగా పనిచేస్తాయి సోడియం పొటాషియం ఏదైతే సినాప్స్ అయితుంది కదా దాంట్లో సోడియం చాలా ఇంపార్టెంట్ ఓకే అండ్ క్లోరిన్ కూడా ఇంపార్టెంట్ ఓకే ఇప్పుడు అవి కరెక్ట్ గా అవుతేనే మన బాడీ సిగ్నల్ లో కరెక్ట్ గా అవుతాయి అందుకే ఇది మేము పేషెంట్ లకు ఇష్టం ఎన్నో సార్ మీకు బై ఛాన్స్ అనిపిస్తుంది జర చేతులు లాగుతున్నాయి జిమ్మిలు వస్తున్నాయి ఇట్లా ఇట్లా అత్తుకుంటూ అంటే ఇది ఒక పది రోజులు తీసుకొని చూడండి కొంచెం నయం అనిపిస్తుంది పూర్తిగా తగ్గదు ఎందుకంటే ప్రతి పేషెంట్ ది ప్రకృతి వేరే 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 ఉంటుంది నాకు కూడా ఆ డౌట్ వచ్చింది సార్ యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మీరు నర ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నుంచి మెడిసిన్ తీసి ఇస్తారు అంటున్నారు అందులో సోడియం ఉంటుంది బట్ వీళ్ళు బీపీ పేషెంట్లు ఉంటారు కదా సార్ వాళ్ళకు సోడియం ఇవ్వకూడదు కదా ఇవ్వకూడదు కానీ ఏంటంటే ఇంకోటి నేను చెప్తాను మేము హోమియోపతి మెడిసిన్ దాంట్లో ఉన్నది తీయడానికి దాన్ని ఫుల్ డైల్యూట్ చేస్తాం ఓకే ఒక్కొక్కసారి ఇదే మందు అంటే బిల్ ఫ్లెక్చువేట్ కాకుండా ఆ మెడిసిన్ అట్రాక్ట్ చేస్తా అంటారు పైకి పోతే కూడా కింది తీసుకొస్తది మన ప్రకృతిని బట్టి మనకి ఇది మందు సెట్ అవుతుంది అంటే ఇస్తే ఓకే అట్లా ఉంటది హోమియోపతి అంటే పేషెంట్ ప్రకృతిని అర్థం చేసుకో దాని తర్వాతనే ఇస్తాం అందుకే ఇది జర నేమ్ అనిపిస్తది దాని తర్వాత ఇది జర బేసిక్ గా ఉంటది మరీ డిజనరేటివ్ డిస్క్ డిసీజ్ ఉంది పేషెంట్ కి ఉన్నట్టు ఉంటే ఈ మందు అంత పని చేయదు జర నీరసంగా ఉంది ఫుల్ తగ్గించిపోతున్నారు అంటే ఇది జర పని చేస్తుంది నిజంగా సార్ ఈరోజు మన ఇంట్లో ఉండే ఉప్పుతో మనకున్న ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవడం అనేది చాలా గ్రేట్ అయిన విషయం షూర్గా ఈ విషయం యాక్చువల్ చాలా మందికి తెలియదు షూర్గా మీరు చెప్పినట్టు ఈ మెడిసిన్ హోమియోపతి డాక్టర్ అంటే వాళ్ళ ప్రకృతిని బట్టి ఈ మెడిసిన్ తీసుకొని ఈ నరాల ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్స్ బయటపడదని చెప్పి సార్ ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు